కాలు ఉండిపోయింది దాంట్లో. బా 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 అయ్యో బాబోయ్, అసలు చూడండి పొగలు కనబడుతున్నాయా మీకు? ఇదే మొక్క మీద లైట్గా నిమ్మకాయ బద్ద పిండి ఏ పక్కన. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ హరి. ఈరోజు అయితే మనం తందూరి చేద్దామండి. అది కూడా ఎలా అనుకుంటున్నారు, ఒక్క చుక్క నూనె లేకుండా ఫుల్ హెల్దీ తందూరి అనమాట. నేను ఆల్రెడీ ఇందాకే చికెన్ షాప్కి వెళ్ళి ఫుల్ కోడి కోడి కొట్టించేసి దానికి నీట్గా ఘాట్లు అయితే పెట్టించేసా. ఇంకా లేట్ చేయకుండా ఆయిల్ లెస్ తందూరి అయితే చేసేద్దాం. ఇదిగోండి మన కోడి అయితే సరిగ్గా ఎంత ఉందంటే కేజీ తొమ్మిది వందల గ్రాములు ఉంది. తీస్తే ఇదంతా కలిపి కేజీ మూడు వందలు మూడు వందల యాభై వచ్చిందనమాట. ఫుల్గా ఘాట్లు అవి పెట్టించా. ఆడి చిత్ర విచిత్రంగా పెట్టాడు ఘాట్లు మాత్రం. ఇంకా దీన్ని అయితే తందూరి చేసేద్దాం, చుక్క ఆయిల్ కూడా లేకుండా. ఓకే, ఫస్ట్ టైము నా జీవితంలో అరిటాకులు డబ్బులు పెట్టుకున్నా. ఒక్క అరిటాకు పది రూపాయలు. అసలు క్వాలిటీ ఎలా ఉందో కూడా చూడాల. ఐదు పీసులు యాభై రూపాయలు అంట. సారీ, యాభై రూపాయలు కూడా కాదు, యాభై ఐదు రూపాయలు. ఆకు పదకొండు రూపాయలు పడింది. అబ్బే వేసాడు దెబ్బ. చచ్చ. ఇంకోసారి రుజువైంది ఆన్లైన్లో అరిటాకులే పెట్టకూడదని చెప్పి. ఒరే ఐదు అన్నాడు, నాలుగే వచ్చినాయిరా. ఫైవ్ పీసెస్ అని చెప్పి నాలుగే పంపించాడు. మళ్ళీ ఇదొక దెబ్బ. సరే ఏదైతే అయింది, ఇదే అరిటాకులో చికెన్ని పెట్టి మసాలా కలిపి ఏంటి మంచిగా మ్యారినేషన్ చేసి ఎలా ఆయిల్ లేకుండా ఫ్రై చేస్తానో మీరే చూడండి. ఓకే, అరిటాకు నీట్గా శుభ్రం చేసేసాం. అలాగే మన మసాలాలు కూడా రెడీ అయిపోయినాయండి. ఇంకైతే తందూరిని మ్యారినేట్ చేసేద్దాం. ఓకే, ఇక లేట్ చేయకుండా తందూరి మసాలా అయితే కలిపేద్దామండి. మసాలా కలిపి కోడికి పోసి ఏంటి మంచి ఫ్రై చేసుకుని తిందాం. పావని డైరెక్షన్లో అయితే చేస్తున్నానండి. ఫస్ట్ పెరుగు ఒక నాలుగు స్పూన్లు అయితే వేస్తున్నా. కరెక్ట్గా చేస్తున్నావా లేదో కూడా కమెంట్ చేయండి, సరేనా? నెక్స్ట్ అల్లం పేస్ట్ అండి, కొద్దిగా ఎక్కువ వేస్తున్నా, ఎందుకంటే కోడి మొత్తానికి పట్టాలి కాబట్టి. తర్వాత తందూరి మసాలా అని దొరుకుద్ది మనకు మార్కెట్లో స్పెషల్గా, దాని మీదే ఉంది. మొత్తం ఫుల్ తందూరికి అయితే ఐదు స్పూన్లు వేసుకోవాలని చెప్పేసి ఇచ్చారన్నమాట. మనమైతే ఐదు స్పూన్లు వేద్దాం. కొద్దిగా పసుపు వేద్దామండి. అలాగే కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోండి, నాలాగా తక్కువ తినేవాళ్ళు ఉంటే తక్కువ వేసుకోండి. బట్ ఇప్పుడైతే నేను ఎక్కువ వేస్తున్నాను కొద్దిగా, ఎందుకంటే కోడి మొత్తం పట్టాలి, టేస్ట్ బాగుండాలి కాబట్టి. అలాగే కొద్దిగా గరం మసాలా వేద్దామండి, ఎక్కువ వద్దు. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ మన టేస్ట్కి సరిపడగా ఉప్పు అండి. ఇంకైతే ఇదే మసాలా ఇంకా మొత్తం కలిపేద్దాం. కలిపేసి కోడికి పూయించేయడమే. బా మసాలా ఏంట్రా బాబు మాస్గా కలుపుతున్నాను అనుకోకండి, మరి ఇంట్లో కాబట్టి ఇంక ఇంతే. ఇదేంటి చికెన్ ముక్క వచ్చేసింది, ఛీ అల్లం ముక్క పేస్ట్లో అనుకుంటా. కానీ అరిటాకులో ఇలాగ తందూరి చేసుకొని తింటే ఆ ఫీలే వేరు, ఏమంటారు? బా ఇప్పుడు పెద్ద టాస్క్ ఏంటంటే ఈ మసాలాలో ఉప్పు సరిపోయిందా లేదా అనేది చూద్దాం. సరిపోతే సరిపోతే కొద్దిగా వేసుకుందాం. ఓకే, పక్కన చూడండి సెటప్ ఇది కూడా పెట్టా. సేమ్ మాసం కొట్టాడు ఉంటాడు చూసారా, ఆ టైప్ చేయి కడుక్కోవడానికి బేషన్ కూడా మనకి. ఉప్పు ఎక్కువైనట్టుంది, సరిపోద్దిలే. ఓకే సరిపోద్ది. ఇంకైతే కోడికి పట్టించేద్దాం. ఇంకైతే మసాలా పట్టించేద్దాం. కోడి అయితే ముద్ద వస్తుందండి, భలే ఉంది. మసాజ్ చేసేద్దాం. సౌండ్ చూడండి ఎలా వస్తుందో, స్నానం చేయించినట్టు. అబ్బా మొత్తం పర్ఫెక్ట్గా సరిపోద్ది మసాలా. ఇప్పుడు అసలు సిసలైందండి, కోడి కొద్దిగా ఇలా తీసి దీంట్లో పెట్టాలన్నమాట. ఈ మసాలా లోపల ఇలా కూరితే మామూలుగా ఉండదు. ఈవేళ ఆయిల్లెస్ తందూరి అదిరిపోద్ది. అమ్మో విడకూడదు విడకూడదు, ఇది విడిపోతుంది. వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే నా చుట్టూ కూర్చొని నవ్వుతున్నారండి. మసాలా అంటే పట్టించాలి కదా, పార్ట్ పార్ట్కి పట్టించాలి. నర నరాల్లోకి వెళ్ళాలి, ప్రతి ప్రతి దాంట్లోకి దూరాల మసాలా. ఎక్కు అని నవ్వుతుంది ఏంటో పావని,
నేను ఒక్కదాన్నే కనిపిస్తాను నీకు, అత్తయ్య నవ్వట్లేదా?
అందరూ నవ్వుతున్నారు.
ఆ, మరి
ఫస్ట్ మొదలుపెట్టింది నువ్వేగా, వీడియో ఆపి మరి నవ్వుతుంది.
నేనేం కాదు.
మొత్తానికైతే రెడీ అండి మన కోడి. ఇంకా దీన్ని ఇప్పుడు ఆయిల్ లేకుండా ఎలా ఫ్రై చేస్తానో మీరే చూడండి. ఓకే, చికెన్ అయితే రెడీ అండి.
ఫుల్గా ఒక పది నిమిషాలు మ్యారినేషన్ కూడా అయిపోయింది. మరి తందూరిని ఆయిల్లెస్ ఎలా చేస్తున్నానని మీకు డౌట్ వచ్చే ఉంటుంది. చాలామంది నాకు తెలిసి ఈ పాటికి గెస్ చేసే ఉంటారు, మైక్రో ఓవెన్ కానీ ఇలాగా దేంట్లోనే పెట్టి చేస్తానేమో అని చెప్పేసి. మైక్రో ఓవెన్ అయితే కాదు, కానీ మొన్న రీసెంట్గా పావని కోసం ఒక వస్తువు అయితే తీసుకున్నానండి. అంటే హెల్తీగా ఇంట్లో చేసుకుందాం అని చెప్పేసి ఎయిర్ ఫ్రైయర్ అయితే కొన్నాను. తీరా కొనేసిన తర్వాత కరెంట్లో వండుతాం కదా, అది ఎలా హెల్తీ అవుద్ది అని చెప్పేసి పావని అడిగింది. దానికైతే నా దగ్గర ఇంక సమాధానం లేదు. ఇంకా సరే అయితే మీకు ఎయిర్ ఫ్రైయర్ బ్రాండ్ అయితే చూపించను, ఎందుకంటే మళ్ళీ చూపించాను అనుకోండి మళ్ళీ దాన్ని ప్రమోషన్ మీకు ఫ్రీగా పంపించారు, ఇంకా రకరకాలుగా నానా మాటలు అంటారు. ఇంకా అందుకనే మీకు అదేం చూపించట్లా, జస్ట్ దాంట్లో పెట్టి ఎన్ని డిగ్రీస్లో పెట్టి హీట్ చేస్తానో మీకు అయితే అదైతే చూపిస్తా, ఓకేనా? బ్రాండ్ అయితే చూపించను. మనకి ఈ ఎయిర్ ఫ్రైయర్కి చూసారా ఎలాంటిది ఒకటి ఇచ్చారన్నమాట. ఫుల్ బర్డ్ కానీ లేదంటే మనం ఏదైనా కుక్ చేసుకోవాలంటే దీంట్లోనే పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే తందూరి చికెన్ అయితే పెట్టుకొని హీట్ చేసుకొని కుక్ చేసుకుందాం. ఎయిర్ ఫ్రైయర్ అయితే ఇదేనండి, బ్రాండింగ్ అయితే ఎదరుంటుంది, ఇంకా నేను అదేం చూపించట్లా. ఇదైతే మాత్రం నీట్గా క్లీన్ చేసేసిందండి పావని. ఇప్పుడు దీంట్లోనే మనమైతే ఈ బర్డ్ అయితే పెట్టేసుకుందాం. డైరెక్ట్ పెట్టేయచ్చు, మనకి బటర్ పేపర్లో గిటర్ పేపర్లో మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. కరెక్ట్గా పట్టేసింది చూడండి కోడి అయితే. పట్టిందా ఏమన్నా ఇది ఉందా, టైట్ అయిందా?
కొద్దిగా కొద్దిగా కొంచెం పెద్దదే ఉంది.
చిన్న కోళ్ళు తెచ్చుకోండి, ఇలా పర్ఫెక్ట్గా ఉంటాయి.
నువ్వు చెప్పింది నాకు అర్థమైందిరా, కింద పలచగా ఉంటుంది కాబట్టి తొందరగా కుక్ అయిద్ది అననే కదా.
పర్లేదు పర్లేదు, రెండు వైపులా అలాగే తిప్పాలి కాబట్టి.
పది నిమిషాలు
ఎన్ని డిగ్రీస్ పెట్టాలి పావని ఇది?
కాకపోతే దాని మీద ఉంటుంది అది, అంటే రీసెట్ చేసేసి ఉంటుంది. అంటే డిగ్రీస్
ఇక్కడ మనకి ఇది ఆన్ చేస్తే ఇక్కడ దీని మీద వస్తుందండి, చూద్దాము ఎన్ని degrees. Two hundred degrees minimum ఉంటుంది. ఇంకా డైరెక్ట్గా ఇది ఏదైతే ఉందో ఈ బౌల్ దీంట్లో ఇన్సర్ట్ చేసేయాలన్నమాట. ఇన్సర్ట్ చేసేస్తే ఆటోమేటిక్గా ఆన్ అయిపోద్ది. మనం ఆల్రెడీ ఫ్లగ్ కనెక్షన్ ఇచ్చేసామండి. అదిగోండి సౌండ్ వచ్చింది చూసారా, ఇలా ఉంది కదా. ఇది దీనికి ఇక్కడ గ్యాప్ ఉంటుంది అన్నమాట. ఈ గ్యాప్ ఇలా పెడితే ఇదిగోండి ఆన్ అయిపోయింది చూసారా. ఇప్పుడు ఇక్కడ ఆన్ బటన్ నొక్కి తందూరి ఏదిరా, ఇదేనా లెగ్ పీసా?
అదిగో అది లెగ్ పీస్ దాని మీద
లెగ్ పీసు. ఇంకేం చేయాలి, ఫిఫ్టీన్ మినిట్స్ అని ఉంది,
అంతే. Fifty one eighty degrees fifteen minutes.
అంతేనా?
కావాలంటే మనం తర్వాత సైడ్ తిప్పుకోవచ్చు. ఓకే చేయి, ఆన్ ఆన్ అదే కాదు ఆన్ మీద.
ఓకే, ఇప్పుడు అలాగే ఎమ్మా ఏది నొక్కాలి, ఎమ్మా ఇదే. ఓకే, అదిగో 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 సౌండ్ వస్తుంది చూసారా. ఇప్పుడు వన్ ఎయిటీ డిగ్రీస్ మీద పదిహేను నిమిషాలు ఒక సైడ్ ఉడికిద్ది, ఆ తర్వాత ఇంకొక పదిహేను నిమిషాలు ఇంకొక సైడ్ ఉడికిద్దాం, ఓకేనా? కంప్లీట్ తందూరి రెడీ. పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తా ఎలా అయింది ఏంటనేది, ఓకే? నేను కొన్న ఈ ఎయిర్ ఫ్రైయర్లో పెద్ద బాధ ఏంటంటే పాజ్ ఆప్షన్ ఇవ్వలేదన్నమాట. మీరైతే ఒకవేళ ఎయిర్ ఫ్రైయర్ ఉంటే కనుక ఏం చేస్తారంటే టైం ఆటోమేటిక్గా తగ్గుతా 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 జీరో అయిపోయి ఒక సౌండ్ వస్తుంది అన్నమాట. అప్పుడు మళ్ళీ తీసుకొని మనం వెనక్కి పెట్టుకోవాలి. అదే టర్న్ చేసుకుని దాన్ని తందూరిని అయితే చేసుకోవాలి. మీరైతే మధ్య మధ్యలో కావాలంటే పాజ్ చేసుకొని పాజ్ ఆప్షన్ ఉంటే చూసుకుంటూ ఉండొచ్చు. చూడండి, ఇందాక పదిహేను ఉంది కదా, ఇప్పుడు పద్నాలుగు అయిపోయింది కదా, అలాగా జీరో అయిపోతుంది అన్నమాట లెవెల్ మొత్తం. చూసారా, టైము వన్ మినిట్ అని వచ్చేసింది. వన్ ఎయిటీ డిగ్రీస్ వన్ మినిటే ఉంది ఇంకా. అదిగోండి అదిగోండి సౌండ్, టైం బొమ్మ సౌండ్ వస్తుంది చూసారా. ఏంటి ఒక్క దెబ్బకే, ఒక్క దెబ్బకే. ఇప్పుడు రెండో సైడ్ తిప్పుకుందామండి. బాబా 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 బాబా, నీకు పెద్ద ప్రయోగం అండి. ఇప్పుడు ఇది తిప్పడానికి కాలుతుంది కదా, ఏదైనా మన దగ్గర కట్ర ఉంటే పర్వాలేదు. బాబా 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 చూసారా. ఇప్పుడు ఈ రెండో సైడ్ కూడా హీట్ చేసేద్దాం. అంతే,
కాలు బయటకు వచ్చేస్తుంది.
కాలు బయటకు వచ్చేసింది. అయిపోయిందండి రెండో రౌండ్ కూడా. కాలు ఉండిపోయింది దాంట్లో. ఇదిగోండి ఫైనల్లీ తందూరి అయితే రెడీ. ఇక్కడ పట్టుకుంటే కాలుతుంది, అలాగే మొత్తం సగానికి ఊడిపోద్ది. ఆడ అలా కొట్టాడు. ఊ బా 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 చూడండి అసలు ఎలా ఉందో. ఓయ్ అసలు చూడండి, పొగలు కనబడుతున్నాయా మీకు? ఓ పక్కన కాలిపోతుంది. బా విడిపోయేలా ఉంది ఇది మొత్తం. ఉల్లిపాయలు నిమ్మకాయలతో సెట్టింగ్ కూడా అయిపోయిందండి. ఇంకా కుమ్మేద్దాం మరి. ఇరిగిపోయింది ఇది ఆల్రెడీ. ఇప్పుడు దీన్ని ఇంకో ముక్క చేద్దాం. మంచి భలే. ముందు ఉత్తిగా టేస్ట్ చేద్దామండి, తర్వాత ఇది కూడా కట్ చేద్దాం. మరీ పెద్దగా ఉంది కదా, ఫుల్ జాయింట్ ఇది. ఫుల్ జాయింట్ని హాఫ్ జాయింట్ చేద్దాం. అబ్బో లెగ్ పీస్ ఎలా పడితే అలా అయిపోయింది. ఇంకా ఏం చేస్తాం, ఉన్నదంతానే అడ్జస్ట్ చేసుకోవాలి అంతేనా. ఇలా ఏదో తిందాం అనుకున్నాను, ఇలాగ అవుతుంది. సరేలే. బా సూపరో సూపరో. బా మామూలుగా లేదు ఉల్లిపాయ తింటే. ఇదే ముక్క మీద లైట్గా నిమ్మకాయ బద్ద పిండి, ఏ పక్కన బా. ఇప్పుడు తిందాము.
వేరే లెవెల్ అండి, వేరే లెవెల్ అంతే. అదండి ఈరోజు తందూరి కదా, అలాగ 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 అయిపోయింది. ఇంక ఈ వీడియో అయితే ఇంతే అండి. ఈ వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. రేపు మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో కలుద్దామండి. Bye bye.